మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సాకేత. ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించి వినాయకుల తయారీకి వినాయక శిల్పకళా వేదిక ఒక ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎందుకు అనుకుంటున్నారా? ప్రతి ఒక్క వినాయకుడు జగిత్యాల జిల్లాలో ఏ పూజించే వినాయకుడైనా కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ చేయడం, ఇక్కడే వీళ్ళు రెడీ చేయడం అనేది ఎన్నో ఏళ్ళుగా ప్రాధాన్యత ఉన్నటువంటి ఒక ప్లేస్ని మనం విజిట్ చేయడానికి వచ్చాము. అంతేకాదు ఇక్కడ ఈ స్పెషాలిటీస్ ఏంటి, ఏం చేస్తారు, ఇక్కడే ఎందుకు ఇంతగా ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇవి రన్ చేస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. ఇక్కడ వినాయక శిల్పకళకు సంబంధించిన ఎంట్రీ ఇలాగుంది. ఎందుకంటే ఇక్కడ అంతా మేకింగ్ కూడా జరుగుతుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము ఏం చేస్తున్నారు, ఏంటి, ఎవరున్నారు, మాట్లాడి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఇక్కడ వినాయకుల్ని ప్రిపేర్ చేస్తున్నారు, అంటే తయారీ విధానం కూడా ఇక్కడే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చేతులు అవన్నీ ఇక్కడ చేసి పెడుతున్నారు. అంటే దీన్ని మళ్ళీ ఈ విగ్రహానికి అటాచ్ చేయడానికి కావచ్చు. అంటే చాలా హైట్ లో కూడా ఉంది వినాయకుడు, చాలా కొత్తగా కూడా ఉంది. సో ఈ వినాయకుని స్టాచ్యూస్ అన్ని కూడా రెడీ చేస్తున్నారు. ఇక్కడ రెడీ చేసే విధానం కానివ్వండి, కలరింగ్ కానివ్వండి, అంతా ఉంది. మనం అడిగి వీళ్ళని అడిగి అసలు వివరాలు ఏంటి, ఎంత టైం పడుతుంది ఏంటి అనేది వారి మాటలు కూడా విన్నాము. అంతకు ముందుగా చాలా వరకు బ్రేకింగ్స్ లేకుండా రెడీ చేయడం, అంటే స్మూత్నెస్ రావడానికి ఇంకా కొంచెం మనం చూసిన వినాయకులు అయితే కలరింగ్ తర్వాత స్మూత్ ఉంటాయి కదా, అంటే ఈ మేకింగ్ ప్రాసెస్ అంతా ఇక్కడ జరుగుతున్నట్టుంది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ హైట్స్ ఆఫ్ వినాయకులు ఉన్నాయి. చాలా పెద్దగా, అంటే శరీరం కూడా భారీగా ఉన్నటువంటి వినాయకులు మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. వినాయకుడికి సంబంధించి చాలా స్పెషల్ వినాయకులు కూడా ఇక్కడ మేకింగ్ చేస్తున్నారు. అదే ఏంటంటే ఇక్కడ మన వినాయకుడితో పాటు ఇటు శివుడు, అంటే నాగపాము మెడలో ధరించినటువంటి శివుడు, ఇక్కడ నంది సింహాసనం పైన కూర్చొని నంది వాహనం పైన కూర్చున్నటువంటి ఒక వినాయకుడిని ఈరోజు ఇక్కడ తయారు చేస్తూ, అలాగే ఒక చేతిలో కమలము, ఇంకో చేతిలో శంకు, ఇంకో చేతిలో మనకి లడ్డు పెట్టుకునే విధంగా, ఇంకో చేతిలో ఆశీర్వచన విధంగా, అంటే డిఫరెంట్ స్టైల్లో కూడా వినాయకుల్ని రెడీ చేస్తున్నారు. ఇలాగే కాదు, మనం ఎలా కోరుకుంటే ఒక ప్యాటర్న్ చూసుకొని మనం ఒకవేళ సెలెక్ట్ చేసుకునే విధంగా కూడా వినాయకులు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ లో ఉన్నాయి ఇక్కడ, ఒకటే విధంగా కాకుండా. మళ్ళీ ఈ గోడౌన్ లో ఏంటంటే చాలా వినాయకులు, చాలా డిఫరెన్స్ ఉన్నాయి, చాలా వినాయకులు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు మేకింగ్ కూడా ఇక్కడే చేస్తారు కాబట్టి ఎక్కడి వరకు ఎన్ని విగ్రహాలని వాళ్ళు అమ్ముతారు ఏంటి అవన్నీ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించి నియర్ బై ఉన్న వాళ్ళంతా కూడా ఈ తారకరామనగర్ ఎక్కడైతే బ్రిడ్జ్ ఉందో దానికి 100 మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంది ఇది. సో లెఫ్ట్ సైడ్ లో మంచి ప్లేస్. కలర్స్ ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది ఒకసారి వాళ్ళ మాటల్లో విందాము.
ఈ వినాయక శిల్పకళని వ్యవస్థాపన చేసి నడిపిస్తున్నటువంటి వెంకటేష్ గారు అలాగే రాజు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సుమన్ టీవీతో మాట్లాడడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి ఎన్నో విషయాలు తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. వెంకటేష్ అండి.
మీ పేరు?
రాజు.
ఓకే. మీరు ఈ వినాయక శిల్పకళని ఎన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతుంది?
2006 నుండి మేము ఇది స్టార్ట్ చేసామండి. 18 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కంటిన్యూగా ఇదే వర్క్ పైన మేము ఆధారపడి బ్రతుకుతున్నాం.
ఓకే. ఇప్పుడు మామూలుగా వినాయకుడు నవరాత్రులు వచ్చే కంటే ముందు ఎన్ని రోజుల ముందుగా ఈ వర్క్ అనేది చేస్తారు? స్టార్ట్ చేయడం అనేది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఒక 2 మంత్స్ ఇప్పుడు పండగ అయిపోయిన తర్వాత దుర్గామాతలు మళ్ళీ దసరా కూడా అవి అయిపోయిన తర్వాత ఒక 2 మంత్స్ గ్యాప్ ఇచ్చేసి కంటిన్యూ వర్క్ చేస్తాం. ఇదే అవునవును, కంటిన్యూ మొత్తం ఇదే వర్క్.
సంవత్సరం ముందు నుంచి
ఇక ఒక 2 మంత్స్ బ్రేక్ ఇస్తాం అంతే.
ఇదే వర్క్ అంతే. ఒక అమ్మవారి టైంలో బ్రేక్ ఇస్తారు.
ఆ టైంలో మేము ఇదే మోల్డ్ కోసం కానీ గణేష్ విగ్రహాలు మోడల్స్ ఎక్కడెక్కడ డిఫరెంట్ ఈ సెర్చ్ చేస్తుంటాం. మళ్ళీ
ఓకే. సంవత్సరానికి ఇప్పుడు ప్రయాణము ఎన్ని వినాయకులు తయారు చేస్తారు?
మేము 500, 600 దాకా తయారు చేస్తామండి. అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మళ్ళీ పెయింటింగ్ అని అన్నీ చేసి సేల్ చేసేస్తాం.
ఓకే. ఆర్డర్ ప్రకారమే తీసుకుంటారు లేకుంటే?
లేదండి, ముందుగానే చేసేస్తామండి. తర్వాత ఆర్డర్ 1 మంత్ ముందే మనకు ఆర్డర్స్ వస్తుంటే బుకింగ్ చేసుకుంటూ సేల్స్ పే చేసేస్తాం.
ఇది ఎందుకు అంటే ఇప్పుడు ఈ వృత్తి అనేది కూడా చాలా మంది వంశపారంపర్యంగా కానీ లేకపోతే అట్లా చేసేవాళ్ళు ఉన్నారు కదా. సరే, ఈ వృత్తిని మీరు ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటి?
మాకు ఆర్ట్ పైన ఇంట్రెస్ట్ అండి. కళను నమ్ముకున్నాం. కొంచెం ఆర్ట్ మీద గ్రిప్ ఉండడం వల్ల ఇదే ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాము.
ఓకే. పాత కాలంలో తయారు చేశారు విగ్రహాల్ని, ఇప్పుడు తయారు చేశారు, దీని వ్యత్యాసం ఏంటి? ఏంటి ఆ డిఫరెంట్ ఏంటి?
అప్పుడు కొంచెం మట్టితోటి చిన్న విగ్రహాలు మాత్రమే చేసేవాళ్ళు. ఇప్పుడు మట్టితోటి అంటే ఇంత పెద్ద విగ్రహాలు చేయడం అంటే సాధ్యం కాదు. ఎందుకంటే లేపడానికైనా బరువు అవి ఇబ్బంది అవుతుంది అని చెప్పి పిఓపి ద్వారా చేయడం. ఇది కూడా కెమికల్ లేకుండా మనం వాటర్ పెయింట్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కెమికల్ అంటే వాటర్లో వేస్తున్నారు కాబట్టి అవి వాడట్లేదు. మేము కూడా వాటర్ పెయింట్స్ సహజ సిద్ధమైన కలర్లే వాడుతున్నాం.
అంటే ఇప్పుడు మట్టి విగ్రహాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంలోనే ఇప్పుడు మీరు కెమికల్ ఫ్రీగా వాడుతున్నారు కదా. కామన్గా చాలామంది ఏదైనా ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే ఎన్ని రోజుల ముందు వచ్చి ఇవ్వాలి?
1 మంత్ ముందు అండి. 1 మంత్ ముందే వస్తే మేము ఈజీగా వాళ్ళకు అందుబాటులో విగ్రహం తయారు చేసి ఇవ్వగలం. ఇక స్పెషల్గా ఏమన్నా స్పెషల్గా మా కోసం చేయాలంటే ఒక 2-3 మంత్స్ ముందు వచ్చి వాళ్ళు ఏదైనా పిక్చర్ ఫోటో ఏదైనా చూపిస్తే మాకు ఇలాంటి విగ్రహం కావాలి అని అంటే కూడా అలా తయారు చేసి కూడా ఇచ్చేవాళ్ళం.
ఓకే. అంటే మీరు మీ దగ్గర ఉన్నవే కాకుండా మీరు కూడా సపరేట్గా వాళ్ళు చూపించినట్టుగా ప్రిపేర్ చేసి ఇస్తారు. ఓకే. అయితే ఇప్పుడు ఒక్క విగ్రహాన్ని తయారు చేసి పూజించడం అనేది ఓకే, కానీ దాని వెనక ఎన్ని రోజుల కష్టం ఉంటుంది మీకు?
ఒకరోజు అంటే మన సంవత్సరం అంతా దీనిపైన ఆధారపడి ఉంటాం అంటే మనకు కష్టం అనేది కంప్లీట్ ఇదే వర్క్లో ఉంటాం కాబట్టి మనకు అది చెప్పలేం మేడం.
అంటే ఒక విగ్రహం ఈ రోజు మొదలు పెట్టారు, ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది?
ఒక విగ్రహం అని కాకుండా ఒక రోజులో ఒక 10 విగ్రహాలు మనం తయారు చేయగలుగుతాం.
10 విగ్రహాలు ఒక రోజులో.
10 విగ్రహాలు ఒక రోజులో చేయగలుగుతాం. దాని ఫినిషింగ్ అనేది ఒక 4 రోజులు పడుతుంది ఆ 10 విగ్రహాలు.
ఓకే, అంటే ఎన్ని రోజులు ఇప్పుడు విగ్రహాన్ని తయారు చేశారు, మళ్ళీ ఫినిషింగ్ అంటున్నారు, దాని టైము ఇప్పుడు ఫినిషింగ్ ఒక టైము, విగ్రహాన్ని తయారు చేయడానికి ఒక టైం. సో ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఉంచడమా లేకపోతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి
ఆరాలి, అది కొంచెం ఆరాలి మేడం, పచ్చిగా ఉంటుంది కాబట్టి ఆరాలి కాబట్టి అది మనం టైం తీసుకోవచ్చు. 15 డేస్లో మొత్తం కలర్తో సహా విగ్రహం చేసి ఇవ్వచ్చు.
రెడీ అవుతుంది.
ఒక విగ్రహం
అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే కొంతమంది వర్షాకాలం ఇదంతా వినాయక చవితి నుంచి అంతా ఇదంతా సీజన్ అంతా వర్షాలు, దాని నుంచి ఏమన్నా అంటే ఏమన్నా ఇబ్బంది అవుతుందా ఇట్లాంటి?
అవును. ఈ వర్షాలతోటి మనకు కొంచెం ఇబ్బందే మేడం. ఎందుకంటే మేము వేసుకున్న ఇట్లాంటి కవర్ షెడ్లు ఇవి కాబట్టి గాలి వచ్చినా అది వచ్చినా ఇబ్బంది అవుతాయి, జరుపుకుంటూ ఉండడం కొంచెం టైం డిస్టర్బ్ అవుతుంది మాకు. కాకపోతే వర్షాలు ఏంటంటే పడాలి కాబట్టి అవి పడితేనే రైతులకు కూడా పంటలు పండడం వల్ల వాళ్ళే మనకు ఎక్కువ ప్రోత్సహించి విగ్రహాలు కొనడం వాళ్ళతోటే ఎక్కువ అవుతుంది. మన సిటీలో వాళ్ళకంటే విలేజ్ వాళ్ళే మనకు ప్రోత్సహిస్తారు. అందుకని చెప్పి మేము ఇవన్నీ కవర్ చేసుకుంటూ ఉంటాం. ముందు జాగ్రత్తగా కవర్లు వేసుకోవడం, జాగ్రత్తగా కాపాడుతూ ఉంటాం వాటిని.
మామూలుగా విగ్రహాల ఎత్తు ఏ ఎత్తు నుంచి ఏ ఎత్తు వరకు పెట్టగలుగుతారు?
3 ఫీట్స్ నుంచి వెళ్ళి దాదాపు 15-16 ఫీట్స్ దాకా పెడతారు మేడం ఇక్కడ జగిత్యాలలో. మేమైతే 13 వరకే లాస్ట్ చేస్తాం మేడం, 13 వరకు లాస్ట్ చేస్తాము.
13 వరకు లాస్ట్ చేస్తారు. ఓకే.
ఇక భారీగా విగ్రహాలు అంటే మనం చేయలేము, 13 వరకు అయితే ఈజీగా చేసి ఇవ్వగలుగుతాం.
అంటే చాలా మంది యూత్కి ఇది ఒక పండగ సంబరమే ఒక రకంగా.
అవును, పెద్ద పండుగ.
సో ఏ యూత్ మెజారిటీ ఎక్కువ ఉందా, మామూలుగా ఏ వయసు ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీస్? అంటే మీరు ప్రతి జనరేషన్లో ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ డిఫరెంట్ చూస్తున్నారు కాబట్టి ఎక్కడ ఈ జనరేషన్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు?
అవును మేడం. ఇప్పుడు చిన్న పిల్లలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం మేడం. ఎందుకంటే చిన్న పిల్లలు వచ్చేసి వాళ్ళ హైట్ ఈ హైట్ ఉంది, నాకు ఇంత పెద్ద గణపతి కావాలని 8, 9వ తరగతి పిల్లలే వచ్చి మనది చాలా పెద్దది తీసుకుని మేమే భయపడుతుంటాం, ఇంత పెద్ద విగ్రహం మీకెందుకు అని అంటే, అన్నయ్య మా హైట్ కావాలి, మాకు ఇట్లా ఉండాలి అని చెప్పి సైజ్ చూపిస్తారు.
పెద్ద
దాని ప్రకారం వాళ్ళు కూడా పేరెంట్స్ తోటి మాట్లాడి మేము అడ్వాన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా కూడా డబ్బులు ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చి మనకి ఇచ్చి తర్వాత పేరెంట్స్ నుండి మనకి ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి ముందు జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడి బుక్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఒక విగ్రహము ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ గోడంలో అన్ని కలర్స్ లేకుండా ఉన్నాయి కదా, సో ఎందుకంటే ఇక్కడ కాకుండా ఇంకేమైనా ఎక్కడైనా వినాయకులు మీదే ఏమైనా ఉన్నాయా బ్రాంచ్?
ఉన్నాయి మేడం, బ్రాంచ్ ఉన్నాయి. రామాలయం నియర్ బై రామాలయం దగ్గర క్యాంప్లో పెద్ద షెడ్ ఉంటుంది. దాంట్లో ఏ ఇబ్బంది లేకుండా కలర్స్ అనేది అయిపోయినాక అక్కడ తీసుకెళ్ళి పెట్టేస్తాం మేడం. అక్కడి నుంచి సేల్ అక్కడ పెట్టేస్తాం మేడం.
ఇక్కడ కలర్స్ అయినాక అక్కడికి వెళ్తారు,
అక్కడ సేల్ అవుతుంటాయి మేడం. దాదాపు అక్కడ 300-200 విగ్రహాలు అక్కడనే మేము ఎవ్రీ ఇయర్ సేల్ చేస్తున్నాం మేడం.
సేల్ చేస్తారు. అంటే కామన్ గా ఇక్కడికి వచ్చే వాళ్ళు కాకుండా అక్కడికి కూడా వస్తున్నారు.
అవును మేడం. ఇక్కడ ఏంటంటే మనం స్పెషల్గా ఆర్డర్ పైన కూడా కలర్ చేయడానికి ఇవి మనం వైట్ పీసులు పెట్టాము. వాళ్ళకి నచ్చిన కలర్ ఇప్పుడు మనం అక్కడికైనా కలర్ చేసి పెట్టాం కాబట్టి అందులో వాళ్ళకి ఉన్న కలరే తీసుకోవాలి. అదే ఇక్కడికి వస్తే వాళ్ళకి నచ్చిన కలర్ చేసుకోవడం కోసం మనం ఈ ఆప్షన్ పెట్టాము.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఈ ప్రోడక్ట్ స్టార్టింగ్ స్టెప్ నుంచి అంటే ఏమేం చేస్తారు, మన దగ్గర ఏం అవైలబిలిటీస్ ఉన్నాయి, బయట నుంచి ఏం తీసుకొచ్చుకుంటారు ఏంటి?
మనం ఇప్పుడు మోడల్స్ అంటే కొత్త మోడల్ అంటే చిన్న 3 ఫీట్ల నుండి మొత్తం మొదలు పెడితే 13 ఫీట్ల వరకు ఉంటాయి. ఇప్పుడు ఇందులో మన విజయవాడ మోడల్ ఉన్నాయి, hyderabad ధూల్పేట ఉన్నవి, ఇక్కడ బాంబే మోడల్, ఇట్లా అన్ని రకాలు సెర్చ్ చేసి మనకు నచ్చినవి, అంటే మాకు 18 సంవత్సరాల నుండి అనుభవం ఉంది కాబట్టి కస్టమర్లకు ఏ విధంగా కావాలి అనేది చూస్ చేసుకొని తీసుకొచ్చి మేము తయారు చేస్తాం.
ఓకే. అంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది? ఫస్ట్ స్టెప్ నుంచి ఎలాంటి ప్రాసెస్లు ఉంటాయి?
ఇది దీనికి సాంచా ఉంటుందండి అచ్చు వేయడానికి. ఆ సాంచాలో మనం ఒక్కరోజు ఒక 20 విగ్రహాలు తీయచ్చు. దానికి మనం పిఓపి అవసరం ఉంటుంది, అండ్ కొబ్బరి పీసు అండ్ వాటర్ అండ్ లేబర్స్ వాళ్ళతోని మేము డే అండ్ నైట్ ఒక 20 విగ్రహాలు చేయగలుగుతాము. ఒక చేసేసి ఆ సాంచా మళ్ళీ వాళ్ళకి ఇవ్వగలం జరుగుతుంది. అంతకుముందు మేమే సాంచా దాన్ని అచ్చు మేమే రెడీ చేసేవాళ్ళం. ఇప్పుడు దానికి అంత టైం ఎక్కువ తీసుకుంటుండే. అది 1 మంత్ ఒక విగ్రహం మనం మట్టితో చేసి దాన్ని డై తీయడం అంటే ఒక 1 మంత్ పడుతుంది. అప్పుడు ఆ డైస్ ఒక 10 విగ్రహాలు మనం డై చేయాలంటే దాదాపు ఒక 3-4 మంత్స్ దానికే వెళ్ళిపోతుంది. అప్పుడు మనం విగ్రహాలు చేయడానికి టైం ఉండదు. ఇప్పుడు ఏంది ఆల్టర్నేట్గా విగ్రహం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పోయాలంటే అదే మోడల్ అయిపోతుంది. అందుకే ఎవ్రీ ఇయర్ మోడల్స్ చేంజ్ చేయడానికి కోసమని మనం వేరే వాళ్ళ దగ్గర ఇట్లా డైస్ ఇవి కిరాయికి దొరుకుతాయి. దాని ద్వారా మేము ఆ విగ్రహాలు తీసుకొచ్చుకొని మనకు నచ్చిన విగ్రహాలు అచ్చులు తెచ్చుకొని ఒక రోజు ఇన్ని అని ఒక 20-10 పీసెస్ అట్లా మోడల్కి ఇన్ని పోసేసి పంపించేసి తర్వాత మేము వాటిని ఫినిషింగ్ చేసుకొని కలరింగ్ చేసుకొని పంపించేస్తాం.
ఓకే. ఇప్పుడు చాలా రోజుల నుంచి చేస్తున్నారు కాబట్టి ఇన్ని ఏళ్ళ అనుభవం ఉంది. ఇది ఏ సంవత్సరంలో మొదలు పెట్టారు?
2006 సంవత్సరంలో మొదలుపెట్టాం.
2006.
జనవరి 3వ తారీఖు స్టార్ట్ చేసాం.
ఇప్పుడు కామన్గా మీరు అన్నట్టుగా గుళ్ళలో ఎవరికైనా నచ్చిన మోడల్స్, నచ్చిన డిజైన్స్, పోయిన ఇయర్ ఇలా ఉన్నాయి, ఈసారి ఇలా, పోయిన ఇయర్ కూడా కొన్ని మిగిలిపోయినాయో లేకపోతే చేసి వాళ్ళకి నచ్చనివో ఉండొచ్చు కదా, వాటి వల్ల మళ్ళీ వాటిని ఏం చేస్తారు?
అవును, ఉంటాయి మేడం.
యూజ్ చేస్తారు
అవి కూడా మళ్ళీ రీపెయింటింగ్ చేస్తాం. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఆ విగ్రహం కావాలనుకున్న వాళ్ళకి అది దొరకకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్ వేరే వాళ్ళకు అది అందుబాటులో ఉంటుంది, తీసుకుంటారు దాన్ని. అట్లా దాన్ని మళ్ళీ రీపెయింటింగ్ చేస్తాం.
అంటే దాన్ని అలాగే ఉంచుతారు, దాన్ని ఏమైనా ఫినిషింగ్ రీపెయింటింగ్ చేస్తారు?
అదే ఆ రీపెయింటింగ్, ఆ పెయింటింగ్ ఎట్లా మళ్ళీ పాడైపోతుంది, కొంచెం డల్ అయిపోతుంది. అప్పుడు షైనింగ్ ఉన్న షైనింగ్ అది డల్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీపెయింటింగ్ చేస్తాం. అవును, మళ్ళీ ఫస్ట్ చేసిన ఖర్చే మళ్ళీ సెకండ్ మళ్ళీ చేసిన అంత ఖర్చు వస్తుంది, దానికి అంత ఖర్చు వస్తుంది.
రీపెయింటింగ్ చేస్తారు. అంటే ఇప్పుడు ఈ అంత ఖర్చు వస్తుంది.
ఎందుకంటే పాత కలర్ అంతా పోవాలంటే మళ్ళీ రీపెయింటింగ్ చేయాలి కాబట్టి అది కనిపించొద్దు పాతది, మళ్ళీ కొత్తగా చేయడం.
ఓకే. ఓకే. ఇప్పుడు మామూలుగా మేము అంటే ఇప్పుడు ఇళ్ళలోకి వచ్చిన తర్వాత గణపతిని చూస్తే కొంచెం స్మూత్నెస్ ఉంది, ఇక్కడ కొంచెం గరుకు గరుకుదనం కనిపిస్తుంది. ఏంటి ఈ డిఫరెన్స్ ఏంటి?
ఇట్లా ఈ పేపర్ ఉంటుంది మేడం, ఇలాంటి పేపర్ అంటే ఫస్ట్ మోల్డ్లో అలా వస్తుంది.
ఓకే.
వచ్చిన తర్వాత మనం దాన్ని కొంచెం రఫ్ ఉన్న దగ్గర ఇట్లా రఫ్ చేయాలి. ఇది చేసేసి కొంచెం స్మూత్ వచ్చి తర్వాత మళ్ళీ లప్పం లాంటి ప్రైమర్ ఇది చేయాల్సి వస్తుంది చేత్తో చేసే వరకు.
ఆహాహా.
ఆల్రెడీ అక్కడ మన పిల్లలు ఇప్పుడు చేస్తున్నారు అక్కడ.
అవును అవును.
ఆ విధంగా చేసిన తర్వాత అవును చేసి ఇది చేసిన తర్వాత దీని మీద ప్రైమర్ వస్తుంది, ఇంకొక కోటింగ్ రావాలి.
ఓహో, దానికంతా రాసి. ఓకే.
వచ్చిన తర్వాత అప్పుడు వైట్ పెయింట్ వేసి ఇక మనకు నచ్చిన కలర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒక్క మోడల్ని మనం రెండు మోడల్ కూడా చేసుకున్నాం. ఇప్పుడు ఇది ఒక మోడల్ ఉంది, ఇప్పుడు శివుడు ఉన్నాడు దీంట్లో, అదే సేమ్ పక్కన చూసినట్టయితే శివుడు లేడు.
ఓకే. అవును అవును. శివుడు లేడు. ఓకే.
అట్లా ఒక మోడల్ కూడా డిఫరెంట్గా రెండు టైప్, ఒక మోల్డ్ను రెండు టైప్ చేసాం.
డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు ఇది కూడా చూసినట్టయితే ఈ ఆర్చి ఉంది, ఇంకొక దానికి ఆర్చి లేకుండా చేసాం అక్కడ.
ఓకే. ఓకే.
అట్లా.
ఓకే, మనకి నచ్చిన వెరైటీస్ నచ్చినట్టుగా చేసుకోవచ్చు,
అట్లా మన చేతిలో పని ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు నంది వద్దు ఇంకో దానికి కావాలంటే కూడా సెట్ చేయవచ్చు.
సెట్ చేసుకోవచ్చు.
అవును.
ఓకే, ఇప్పుడు కామన్ గా మనం చేస్తున్నప్పుడు విగ్రహాలన్నీ పర్ఫెక్ట్ గా షేప్ రావాలి అన్న కొన్ని రూల్స్ కూడా లేవు. సరే, ఆర్టిస్ట్ పరంగా మీకు ముందు నుంచి అనుభవం ఉంది, ఎప్పుడైనా అంటే మీకు తెలిసి తెలియక అదేమైనా ఓకే ఇది చేద్దాం అనుకున్న మోడల్ అది చేయలేకపోయాం, అట్లాంటివి ఏమన్నా జరిగిన సందర్భాలు?
ఉన్నాయి మేడం. మనం అనుకునే మహారాజా లాంటి ఎప్పుడు ముంబై మోడల్ లాంటివి చేయాలని చాలాసార్లు అనుకుంటాం కానీ సాధ్యం కాదు అప్పుడప్పుడు. అందుకని మనం బయట నుండి ఇప్పుడు తీసుకొస్తాం. ఇప్పుడు 6 ఫీట్ల వరకు ముంబై లాల్బాగ్ గణపతి అంటే ఫేమస్. అది 12 ఫీట్ల వరకు మనమే తయారు చేసి చేయాలని ఇప్పటికి కూడా ఉంది. నెక్స్ట్ ఇయర్ చేస్తాం, కోరిక ఉంది.
ఆ కోరిక ఉంది.
నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ ఒక 25 పీసులు మన దగ్గరే చేసి అమ్ముతాం.
ఓకే, కామన్ గా జగిత్యాల్లో పోయిన సంవత్సరం నుంచి చూసుకుంటే ఎత్తైన విగ్రహం 40 అడుగుల ఎత్తైన విగ్రహాలు కూడా చేస్తున్నారు. సో అట్లాంటి వాటిలలో మీ పాత్ర ఏమైనా ఉంటుందా? అంటే మీరు కూడా అనుకుంటున్నారా ఏమైనా అట్లాంటి మోడల్స్ కొంచెం డిఫరెంట్ గా
ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ఉంది మేడం, ఇక్కడ ధర్మశాల దగ్గర ఒకటి ఈసారి 35 ఫీట్ల గణపతి ఆల్రెడీ మన దగ్గరికి వచ్చారు చేయమని. దానికి మనం కూడా వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి చేస్తామని ముందుకు వస్తుంది.
ముందుకు వచ్చిండ్రు?
అవునవును,
గోల్డెన్ యూత్ కూడా మన దగ్గరికి వచ్చారు చేయమని. అప్పుడు ఇక మేము బిజీ ఉండి అది చేయలేకపోయినాం.
ఓకే,
వాళ్ళు కూడా మనకు ప్రిఫరెన్స్ ఎప్పుడైనా ఏదైనా సలహాలు అయినా ఏదైనా వచ్చి వాళ్ళు తీసుకొని వాళ్ళకి ఏమైనా మెటీరియల్ కావాలన్నా మేము అందుబాటులో ఇచ్చేస్తాం.
తీసుకుంటారు.
లోకల్ పెద్ద పెద్ద విగ్రహాలు అయినా ఏమైనా తెచ్చుకున్నా డ్యామేజ్ అయినా కానీ మేము హెల్ప్ చేస్తాం కంపల్సరీ.
ఇందులో ఎంతమంది అంటే పని అనేది ఒకరు ఇద్దరు పైన డిపెండ్ అయి ఉండదు. సో ఎంతమందికి మీరు ఈ ఉపాధి కల్పించే దిశగా ఉన్నారు? అంటే ఇందులో ఎంతమంది వర్క్ చేస్తున్నారు?
ఒక 10 మంది వరకు వర్క్ చేస్తాం మేడం. ఇంక్లూడ్ మేము కూడా కలిపి వర్క్ చేసుకుంటాం ఇందులో. అవును, 10 మేము కూడా వర్కర్స్ అంతా కలిపి 10 మంది అవుతాం.
ఓకే ఓకే, మీరు కూడా. ఓకే,
ఇంకా ఇప్పుడు సీజన్లో పెయింటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకొక 10 మంది, ఇంకొక 5గురు అయినా ఎక్కువ పడుతుంది, 15 మంది వరకు అవసరం పడుతుంది.
పడుతుంది.
అందరం కలిసి
అంటే వాళ్ళకి ఎట్లా జీతం ప్రకారంగా కట్టిస్తారు కాబట్టి మీ దగ్గరే ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళేనా, లేకపోతే మళ్ళీ ఈ వర్క్ చేసుకోవడానికి ఏమైనా ప్రిపరేషన్స్ ఉంటాయా నేర్చుకోవడానికి?
మన దగ్గర నేర్చుకునే వాళ్ళు కంటిన్యూ ఇయర్ మొత్తం ఉండే వాళ్ళు ఒక 10 మంది ఉంటారు మేడం. మామూలుగా సీజన్ వచ్చే వాళ్ళు వాళ్ళు చదువుకుంటూ స్టడీ చేసుకుంటూ పార్ట్ టైమ్గా వచ్చే వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
అంతే.
ఓకే, అంటే దీన్ని నేర్చుకోవాలన్న కళ ఉన్నదనుకోండి సపోజ్గా, అంటే ఇది చాలా మందికి డౌట్ ఉన్న క్వశ్చన్ అయి ఉండొచ్చు. కొంతమందికి మీలాగా ఆర్ట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలి అనుకుంటే మీ దగ్గరకు వచ్చి జాయిన్ అయిపోయి ఇందులో వర్క్ చేస్తూ నేర్చుకునే అవకాశం ఉందా?
ఉంది ఉంది మేడం, అట్లా వస్తుంటారు పిల్లలు. అవును, వాళ్ళని చదువుకోమని అంటాం ఫస్ట్.
పిల్లలు వస్తుంటారు.
చదువుకొని వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేని వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం, వర్క్ నేర్పిస్తాం.
అట్లా ఎంతమంది ఇప్పటి వరకు అంటే మీ దగ్గర నుంచి బ్యాచ్ ఎంతమంది పిల్లలు వెళ్ళి
ఒక 10 మెంబర్స్ దాకా వెళ్ళారు మేడం, నేర్చుకొని బయటికి వెళ్ళారు మేడం.
నేర్చుకుని బయటకు వెళ్ళి వాళ్ళు సొంతంగా ఏమైనా చేసుకుంటున్నారు?
అంటే సొంతంగా ఇద్దరు కొంత చేసుకుంటున్నారు, కొంతమంది వేరే బిజినెస్లు చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు, నేర్చుకున్నారు, ఇక్కడ నుంచి వర్క్ అయితే నేర్చుకున్నారు.
నేర్చుకున్నారు, వర్క్ అయితే నేర్చుకున్నారు మేడం, వర్క్ నేర్చుకున్నారు.
ఎప్పుడైనా అవసరాన్ని బట్టి మళ్ళీ మనం రమ్మని చెప్పినా వస్తారు.
ఓకే ఓకే, మళ్ళీ మీరు మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు మళ్ళీ పిలిస్తే వస్తారు.
ఓకే, అవును. వస్తారు, వస్తారు.
ఓకే. ఇప్పుడు ఈ డిజైన్స్ కానీ ఇదంతా కూడా పెయింటింగ్స్ కానీ కలర్ చాయిసెస్ అంతా మీరు ముందే అనుకుంటారా ఇలాంటి మోడల్కి ఇది వేయొచ్చు?
మనం కొన్ని కలర్స్ డిసైడ్ చేసి పెడతాం. మోడల్కి ఒక 5 గణపతులకు చేసి పెడతాం.
ఓకే.
తర్వాత కస్టమర్స్ ఏంటంటే కొంచెం మార్చుతారు. ఇప్పుడు మనం ఈ ధోతి, ఈ పంచ ఇలాంటివి ఉంటే మనం కలర్ వేరే వేరే చేసేసరికి బాడీ కలర్ వాళ్ళకి నచ్చిన తర్వాత ఈ పంచ కలర్ చేంజ్ చేయండి, ఇది అది చేంజ్ చేయండి, బాడీ కలర్ చేంజ్ చేయండి ఇట్లా చెప్తారు వాళ్ళు.
చెప్తారు.
అవును.
అప్పుడు మళ్ళీ మళ్ళీ వర్క్ చేయడమే కదా?
మళ్ళీ వైట్ బొమ్మ, వైట్ పీస్.
ఎక్స్ట్రా పీసులు ఉంటాయి కదా మేడం, వైట్ పీసులు ఉంటాయి కాబట్టి మనం షాంపూలో కలర్స్ చేసి పెడతాం. మిగతా వాటికి వాళ్ళకి నచ్చిన కలర్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రీ బుకింగ్స్ చేసుకుంటారు, ముందుగానే తీసుకెళ్తారు. ఇప్పుడు ఇక్కడ కాకుండా ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మళ్ళీ వేరే దగ్గర పెట్టి అమ్ముతా, అది ఎక్కడ ఉంది?
అది నియర్ బై రామాలయం టెంపుల్ దగ్గర ఉంది మేడం. దాన్ని డిస్ట్రిబ్యూట్ ఇక్కడి నుంచే చేసేస్తాం.
ఎన్ని రోజుల ముందుగా పెడతారు అక్కడ?
దాదాపు 1 మంత్ ముందు పెట్టేస్తాం మేడం.
1 మంత్ ముందు అక్కడ పెడతారు.
1 మంత్ ముందే పెట్టేస్తాం మేడం. 1 మంత్ నుంచే సెల్లింగ్ అవుతా ఆల్రెడీ బుకింగ్స్ కూడా అవుతున్నాయి అక్కడ.
అంటే వాళ్ళు ఏమైనా అడ్వాన్స్ రూపకంగా ఏమైనా ఇచ్చి తీసుకొని వెళ్తారా?
అవును. ఇప్పుడు 3000 గణపతి అంటే ఒక 1500 1000 రూపీస్ అట్లా ఇస్తారు
మామూలుగా మినిమం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మాక్సిమం ఎక్కడి వరకు అమ్మగలుగుతారు అమౌంట్?
అమౌంట్. ఇప్పుడు 2500 నుండి స్టార్ట్ మేడం మనకు. అంటే 3 ఫీట్ల విగ్రహానికి 2500 నుండి మొదలు పెడితే 13 ఫీట్ల విగ్రహం 55,000 వరకు ఉంటుంది.
ఏదైనా ఇవ్వగలుగుతారు.
ఇవ్వగలుగుతాం.
ఓకే. అంటే ఇప్పుడు పర్ ఇయర్ ఒక సంవత్సరం బాగా నడిచింది కరోనా టైంలో కొంతమంది అట్లాంటి మూమెంట్స్లలో మీ ఆలోచనలు ఎట్లా ఉండే? అంటే కరోనా మూమెంట్లలో చాలా మందికి విగ్రహాలను పెట్టుకోవడానికి కూడా భయపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి కదా. సో అట్లాంటప్పుడు మీ ఆర్థిక పరిస్థితులు ఎట్లా చేంజ్ అయినాయి ఏమన్నా?
మేడం చేంజ్ అయినాయి చాలా. కరోనా బాగా ఇబ్బంది పెట్టింది అందరినీ. మా బిజినెస్ కూడా మెయిన్ టైంలో 2 ఇయర్స్ వచ్చేసరికి మాకు కూడా చాలా ఇబ్బంది అయింది. విగ్రహాలు కూడా మిగిలినాయి, మెటీరియల్ కూడా మిగిలినాయి. ఇక దాన్ని కొంచెం ముందుకు వెళ్ళాలని వేరే ఫీల్డ్ కూడా వెళ్ళడం జరిగింది. మళ్ళీ తర్వాత కంటిన్యూ చేయాలని చేస్తున్నాం ఇప్పటికి మళ్ళీ.
ఓకే. ఇప్పుడు కొంతమంది మట్టి విగ్రహాలు ఓన్లీ మట్టి వితౌట్ కలరింగ్ వితౌట్ అది చేయాలి అని కూడా అంటున్నారు. అట్లాంటి ఏమైనా అవకాశాలు ఉన్నాయా రాను రాను మీకు ఏమైనా ఆలోచనలు?
ఓకే, అందరితో పాటు మనం మేడం ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చినా మేము కూడా ఆ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి అది కూడా చేయడానికి తయారు చేయడానికి కూడా రెడీగా ఉన్నాం.
రెడీగా ఉన్నారు.
అవును.
ఇప్పుడైతే పర్యావరణాన్ని రక్షించే దిశగా కెమికల్ ఫ్రీ అయితే వాడుతున్నారు.
ఇప్పుడు ఇది మరీ అంత ఆ కెమికల్ లా కాకుండా వితౌట్ కెమికల్ తోటి మనం వాడుతున్నాం మేడం.
వాడుతున్నారు.
అవునవును, ఇది ఎఫెక్ట్ ఏం కాదు.
ఓకే. దీంతో ఎఫెక్ట్ ఏమి ఉండదు.
లేదు లేదు, ఇంతకుముందు వార్నిష్ అలాంటి కెమికల్స్, ఎనామిల్ పెయింట్స్ ఇలాంటివి ఉండే.
ఎఫెక్ట్
లేదు, ఇప్పుడు మొత్తం వాటర్ కలర్స్.
వాటర్ కలర్స్. కొంతమంది గణపతుల్లో కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ముఖాలతో ఉండేటట్టుగా కూడా కోరుకుంటున్నారు. కామన్గా కొన్ని విగ్రహాలు ఒకలాగా ఉంటాయి, కొన్ని విగ్రహాలు ఒకలాగా ఉంటాయి. ఏంటి ఆ డిఫరెంట్ ఏంటి?
విగ్రహం ఇంతకుముందు అంటే మనకు అనుకున్న విధంగా ఫేస్ డిఫరెంట్ టైప్స్ ఏం దొరకకపోతే ఇప్పుడు ఆన్లైన్లో మన గూగుల్లో సెర్చ్ చేస్తే మోడల్స్ డిఫరెన్స్ ప్రతి ఒక్కటి మనకు దొరుకుతున్నాయి. అప్పుడు అందుబాటులో లేవు అవన్నీ, ఏదో క్యాలెండర్ చూసి చేయడమే మనం. ఇప్పుడు ఫోన్ ద్వారా వచ్చి మనం ఏది కావాలంటే ప్రింట్ తీసుకొని ఆ ప్రింట్ మా దగ్గరనే చేయగలుగుతున్నాం.
అంటే కస్టమైజేషన్కి సంబంధించి ఇప్పుడు మట్టితో విగ్రహాలు చేస్తున్నారు. కామన్గా జగిత్యాల అంటే వెరైటీ వినాయకులకి ఒక ప్రసిద్ధి ఒక రకంగా. అట్లాంటి ఏమన్నా అంటే ఇప్పుడు ఆ దూదితో చేసేటివి కానీ అట్లాంటి వాటిలలో ఇక్కడ ఏమైనా వచ్చి చేయించుకుంటారా? అంటే ఇట్లాంటి మోడల్ కావాలి మాకు, ఈ టైప్ కావాలి, లేకపోతే ఇట్లా ఎలక్ట్రిక్ తోటి ఏమైనా డిఫరెంట్గా ఉండాలి అని
వస్తారు మేడం. మన దగ్గర కూడా ఇట్లా వాటర్ పడే విధంగా అలాంటివి ఆల్ట్రేషన్ చేయమని చెప్పి వస్తారు, చేస్తాం. వాటర్ ఫౌంటైన్గా తలపై నుండి నీళ్ళు పడ్డట్టు కొండలు ఉండి ఇట్లా చేయమంటారు, చేస్తాం, అది కూడా చేస్తాం మేము.
వేరే దగ్గరికి వెళ్ళి చేయడం అనేది ఏమైనా పాసిబిలిటీ ఇంతవరకు ఎవరైనా అడిగారా?
వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా చేసాం మేడం. వాళ్ళు నియర్ బై మండపం చేసుకున్నాక కూడా అక్కడ ఏదన్నా డిఫరెంట్గా చేసి ఇవ్వమంటే కూడా వెళ్ళి చేసి ఇవ్వగలరు.
ఇవ్వగలుగుతారు. భారీ భారీ విగ్రహాలకు వచ్చేసరికి తీసుకెళ్ళడానికి కాస్త ఇబ్బందిగా కొంతమంది ఫీల్ అవుతున్నారు ఇప్పట్లో. ఈ మరి ఇంత అతి భారీ విగ్రహాలు అంటే ఇప్పుడు మీరు 13 ఫీట్లు రెడీ చేస్తున్నారు, దానివల్ల ఏమన్నా బయట మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఏమైనా చెప్పిండ్రా, మాకు ఇది చాలా తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉందని?
అంటే మన అవును, వాళ్ళు ఆ విగ్రహం ఎంత వెయిట్ ఉంటుందో దాన్ని బట్టి మనకు తెలుసుకొని పెద్ద వెహికల్ కాకుండా చిన్న సైజు ఆటో లాంటివి, టాటా ఏస్ లాంటి అలాంటి వెహికల్ తీసుకురమ్మని చెప్తాం మనం. ఎందుకంటే పెద్ద వెహికల్ తీసుకొస్తే వైర్లకు కానీ అలాంటి ఇబ్బంది అవుతాయి, డీసీఎంలు కానీ. దానికి తగ్గట్టుగా వెహికల్ తీసుకొని రమ్మని మేము ముందుగానే వాళ్ళకు సలహా చెప్తాం, ఒక రోజు ముందు రమ్మని చెప్తాం. మళ్ళీ
ఒక వినాయకుని విగ్రహాలైనా ఇంకేమైనా విగ్రహాలు కూడా రెడీ చేస్తారా?
దుర్గామాత కూడా చేస్తాం.
దుర్గామాత కూడా చేస్తారు.
అవును
ఓకే, అది ఎన్ని రోజుల టైం తీసుకుంటారు?
అది ఫెస్టివల్ అయిపోయిన వెంటనే స్టార్ట్ చేస్తాం మేడం.
ఓకే,
మళ్ళీ అది టైం ఉండదు, 1 మంత్ గ్యాప్ ఉంటుంది అంతే. ఆ 1 మంత్ లోపు కలర్స్ అన్ని చేసి మళ్ళీ దుర్గామాత ఆర్డర్స్ తీసుకుంటాం.
ఆర్డర్స్ తీసుకుంటారు. అంటే దుర్గామాతకు సంబంధించినటువంటి ఎన్ని విగ్రహాలు సేల్ చేస్తారు పర్ మంత్?
మేము 25-30 వరకు చేసేయగలుగుతాం, చేస్తాం.
చేస్తారు. ఓకే ఓకే, ఇది అయిపోయిన తర్వాత అది పెట్టుకుంటారు.
అవును
ఓకే, ఇప్పుడు ఇక్కడికి ఎంతమంది కొనడానికి వస్తారు? అంటే జగిత్యాల జిల్లా నుంచి జిల్లాలో ఎక్కడెక్కడ నుంచి, అంటే ఒక దగ్గర నియర్ బై వాళ్ళు వస్తారా, చాలా దూరం నుంచి కూడా
వస్తారు మేడం, చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు వస్తారు.
చెన్నూరు.
ఇప్పుడు మొత్తం యూట్యూబ్లో కూడా మన ఎక్కువ వైరల్ అంటే అది తిరుగుతుంటుంది కాబట్టి ఒక వీడియో పెట్టామంటే దాని ద్వారా కూడా ఫోన్ చేసి కాంటాక్ట్ ద్వారా వస్తున్నారు, ఫోన్ చేసి విగ్రహం ఉంది, మోడల్ కావాలి అని.
ఓకే, చాలా మంచి ఇన్ఫర్మేషన్ వెంకటేష్ గారు అలాగే రాజు గారు చాలా మంచి ఇన్ఫర్మేషన్ మా సుమన్ టీవీ ప్రేక్షకులకి క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పారు. అలాగే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పుడు మీరున్న అడ్రస్ ఎక్కడుందనేది మీ మాటల్లో ఒకసారి అడ్రస్.
ఇది ధరూరు శివారులో మన రాజారం అనే విలేజ్లో ఇక్కడ మెయిన్ రోడ్ కరీంనగర్ రోడ్కు మేము తయారు చేస్తున్నాం.
ఓకే,
మీరు ఎంత దూరం నుండి వచ్చి మాకు కూడా సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని మా వర్క్ను ఎంకరేజ్ చేసి మమ్మల్ని కూడా కొంచెం ఇట్లా ప్రభుత్వానికి ఈ విధంగా చేర మేము చేసే కష్టం ఇది కూడా మాకు అందరికి మేము ఒక 10 మందికి ఉపాధి కల్పిస్తున్నాం కాబట్టి ఇలాగే మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి మీ సుమన్ టీవీ తరపు నుండి మేము కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you అండి.
Thank you.
చూసారు కదా ఈరోజు వినాయక శిల్పకళా వేదిక వినాయకులకి ప్రత్యేకత సంతరించుకున్నటువంటి ఒక ప్లేస్ని మీ అందరితో షేర్ చేసుకోవడం జరిగింది. మీరు జగిత్యాల జిల్లా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ చేయొచ్చు, మీకు నచ్చిన విగ్రహాన్ని కొనుగోలు చేయొచ్చు. వినాయకుల పండగకు ముందస్తుగానే ఈ ఇన్ఫర్మేషన్ సుమన్ టీవీలో టెలికాస్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని అందరూ మన ప్రేక్షకులు యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా భావిస్తూ నేను మీ Saketha, Suman TV. Thank you.